Hi viewers, welcome back to Veerabhadra Realestate. మీరు చూస్తున్నారు 100 స్క్వేర్ యార్డ్స్లో వెస్ట్ ఫేస్ హౌస్ అండి. ఈ హౌస్ వచ్చేసి మనకు చెంగిచెర్లలోని క్రాంతి కాలనీలో ఉంటుంది. బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ వస్తుందండి. సో నార్త్ సైడ్ 2 ఫీట్ గల్లీ ఇవ్వడం జరిగింది. సో మనకు ఫ్లోర్లో మార్బుల్స్ యూజ్ చేయడం జరిగింది. Master bedroom with attached bathroom. ఇక్కడ షెల్ఫ్స్ కూడా ఇచ్చారు. అటాచ్డ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. ఈ హౌస్ మనకు Warangal Highway నుండి ఒక 4 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకు చెంగిచెర్ల బస్ స్టాప్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే ఇక్కడ చూడండి, మనకు హాల్ కూడా స్పేషియస్గా ఉంది. ఇది children bedroom. East face side చూసినట్లయితే మనకు ఒక బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇండియన్ ఇచ్చారు. అలాగే మనకు నార్త్ ఈస్ట్ కార్నర్లో బోరు సంపు ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, మనము చిల్డ్రన్ బెడ్రూమ్లో నుండి హాల్లోకి వెళ్తున్నాను. హాల్ కూడా చాలా స్పేషియస్గా ఉంది. Uppal metro station 7 kilometre డిస్టెన్స్లో ఉంటుంది. మనకు చెంగిచెర్ల బస్ స్టాప్ నుంచి ఎవ్రీ 5 మినిట్స్కు బస్సెస్ ఫెసిలిటీస్ ఉంటాయి. అలాగే ఆటో ఫెసిలిటీస్ కూడా ఉంటాయి. షేరింగ్ ఆటోస్ ఉంటాయి. ఈ హౌస్ ప్రైజ్ మనకు 65 ల్యాక్స్ చెప్తున్నారు. Price Negotiable ఉంటుంది. అలాగే 80% లోన్ కూడా ఉంటుంది. కంప్లీట్గా హౌజెస్ మధ్యలో ఉంటుందండి. మనకు ఎలాంటి ఇబ్బంది లేదు. Drainage facility, Manjeera water facility కూడా ఉన్నాయి. చూడండి, స్టెప్స్కి గ్రానైట్ వేయడం జరిగింది. మనకు బెడ్రూమ్ సైజెస్ కూడా చాలా స్పేషియస్గా రావడం జరిగింది. పార్కింగ్లో తాండూర్ బండలు యూజ్ చేశారు. మనకు స్విచ్ బోర్డ్స్ కూడా మంచి క్వాలిటీ, అలాగే ఎలివేషన్ టైల్స్ కూడా చాలా బాగున్నాయి. మెయిన్ డోర్ వచ్చేసి టేక్ డోర్ ఉంటుంది.